అందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై మూడు శనివారం రోజున ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున ఖచ్చితంగా తులసి చెట్టు మొదట్లో ఇదొక్కటి పెట్టండి చాలు. రూపాయి చేతిలో లేకపోయినా కూడా కేవలం అరవై నిమిషాలలోనే డబ్బు ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం పెట్టుకోకుండా పూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారికి ముఖ్యంగా తులసి చెట్టు మొదట్లో ఇదొక్కటి పెడితే చాలు, ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరి డిసెంబర్ ఇరవై మూడవ తేదీన శనివారం రోజు ముక్కోటి ఏకాదశి రోజున ఖచ్చితంగా మీరు ఈ చిన్న పరిహారం చేయండి. మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీరు చూడనటువంటి డబ్బుని చూస్తారు. ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీ జీవితమే మారిపోబోతుంది. మరి ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక ఖచ్చితంగా మీరు పూర్తిగా చూడాలి అనుకుంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు మా ఛానల్ నుంచి ఎలాంటి అప్డేట్ మీకు రీచ్ అవ్వాలి అనుకుంటే గనుక సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ముందుగా ముక్కోటి ఏకాదశి ఎప్పుడొచ్చింది, ఎలా పూజించాలి, ఈ విషయాలైతే తెలుసుకుందాం. మన హైందవ సంప్రదాయంలో ఏకాదశి అనేది చాలా పవిత్రమైంది. శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి అంటూ నెలకు రెండు సార్లు చొప్పున సంవత్సర కాలంలో ఏకాదశి తిథి ఇరవై నాలుగు సార్లు వస్తుంది. అధిక మాసం వస్తే మరో రెండు సార్లు కలిపి ఇరవై ఆరు సార్లు వస్తుంది. అయితే వీటిలో తొలి ఏకాదశి మహా విశిష్టతమైనది. ఈ సందర్భంగా ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ఎప్పుడొచ్చింది, వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి, అదేవిధంగా పూజా విధానం ఏంటి అనే ఆసక్తికరమైన వివరాలను తెలుసుకుందాం. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని సర్వేకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని అంటారు. పుణ్యతిథి కావడం వల్ల దీన్ని మోక్షద ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఇది సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చేటటువంటి ఏకాదశి. మహావిష్ణువు గరుడ వాహనుడై మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. అందుకే దీనిని ముక్కంటి ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చినట్లుగా కూడా అష్టాదశ పురాణాలు సైతం పేర్కొంటున్నాయి. ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ఎప్పుడొచ్చిందంటే డిసెంబర్ ఇరవై రెండు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల తర్వాత నుంచి ఏకాదశి తిథి అనేది ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఇరవై మూడవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాలకు పూర్తవుతుంది. అయితే సూర్యోదయంలో ఏకాదశి తిథి ఉన్న రోజునే లెక్కలోకి తీసుకుంటారు కాబట్టి ఇరవై మూడవ తేదీ అంటే శనివారం రోజునే ఏకాదశి పర్వదినంగా జరుపుకుంటారు. ఈ రోజున తెల్లవారుజామునే ఏకాదశి గడియలు దాటిపోకముందే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం మంచిదని పండితులు సైతం చెబుతున్నారు. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని చాలా మంది ఆరాటపడుతూ ఉంటారు. వైకుంఠం ఏ తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసుల బాధను, హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి విష్ణుమూర్తిని దర్శించుకొని తమ గోడును వెళ్లబోసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించాడని, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం. వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకోవాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. తరువాత వైష్ణవ ఆలయాలు సందర్శించాలి. ముఖ్యంగా మహావిష్ణువును ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన యొక్క అనుగ్రహంతో పాటు శుభాలు కూడా కలుగుతాయి. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల సమస్త పాపాలు తొలగిపోయి భగవంతుడి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. ఈ రోజున ఉపవాసం ఉండి ఎవరైతే మహావిష్ణువును ఆరాధిస్తారో, ఉత్తర ద్వారం దర్శనం చేసుకుని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి దైవానుగ్రహం కలిగి మోక్షానికి మార్గం సిద్ధిస్తుందట. అదేవిధంగా విష్ణు పురాణం ప్రకారం మురా అనే రాక్షసుడు దేవతల్ని ఇబ్బంది పెట్టడంతో వాళ్ళంతా రక్షించమని విష్ణుమూర్తిని వేడుకున్నారట. దాంతో స్వామివారు అతన్ని అంతమొందించేందుకు సిద్ధమయ్యాడట. అది తెలిసిన అసురుడు సముద్ర గర్భంలో దాక్కోవడంతో విష్ణుమూర్తి కూడా ఓ గుహలోకి వెళ్లి నిద్రిస్తున్నట్లుగా నటించాడట. దాంతో ముర బయటకు వచ్చి స్వామిని సంహరించేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో మహాలక్ష్మి శక్తి రూపంలో వచ్చి అతన్ని వధించిందట. స్వామివారు సంతోషించి ఆ శక్తికి ఏకాదశి అని పేరు పెట్టి ఏదైనా వరం కోరుకోమన్నాడట. మురను సంహరించిన రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలను పోగొట్టమని ఆ శక్తి వేడుకోవడంతో స్వామివారు తదాస్తు అనడంతో పాటు వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని వరమిచ్చాడట. అప్పట్నుంచి వైకుంఠ ఏకాదశిని జరుపుకోవడం మొదలుపెట్టారని అంటారు.
మురాసురుడిని సంహరించే సమయంలో అతను బియ్యంలో దాక్కోవడం వల్లే ఉపవాసం ఉండాలనే నియమం వచ్చిందని చెబుతారు. ఈ రోజున ఉపవాసం, ధ్యానం చేయడం వల్ల మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుందని విష్ణు పురాణం చెబుతోంది. మరి అంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఖచ్చితంగా తులసీమాతను ఈ విధంగా పూజించి ఇక ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలండి, ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి దీవెనలు కలుగుతాయి. అంతేకాదు అప్పుల బాధలు తొలగిపోతాయి. అయితే ఈ పరిహారం ఏ విధంగా చేయాలంటే ఒక రాగి చెంబును తీసుకొని అందులో కొన్ని మిరియాలు వేయండి. ఈ విధంగా రాగి చెంబు లేకపోతే గనుక రాగి గ్లాస్ అయినా పర్వాలేదండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి ఇంట్లోనూ రాగికి సంబంధించిన వస్తువులు ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర రాగి చెంబు గాని రాగి గ్లాస్ గాని చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదండి. ఖచ్చితంగా రాగి పదార్థాన్ని మాత్రమే తీసుకోండి. ఖచ్చితంగా ఇలా తీసుకున్న తర్వాత నీళ్లు వేసుకుని అందులో మిరియాలు, పసుపు, కుంకుమ, అదేవిధంగా కాస్త తేనె, ఈ విధంగా ఇవన్నీ కూడా వేసి ఈ నీటిని, అంటే ఈ విధంగా అన్నీ కలిపినటువంటి ఈ నీటిని తులసి చెట్టు మొదట్లో వేయండి. ఇలా చేయడం వల్ల ఆ పరమాత్మ అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి దీవెనలు కూడా కలుగుతాయి. మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు మాత్రమే కాదండి, మీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. అంతేకాదు మీరు చేసిన ప్రతి ఒక్క పని ఇతరులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే మీరు డబ్బు సంపాదించుకునే మార్గాలు ఎన్నో మీ దగ్గరకు వస్తాయి. ఆ అవకాశాలన్నీ ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మీ జీవితం బాగుంటుంది. కాబట్టి ఈ ఉద్దేశంతో మీరు ఎన్నో రకాల ప్రయోగాలు, పరిహారాలు చేయక్కర్లేదు. ఈ వచ్చే ముక్కోటి ఏకాదశి రోజున ఈ చిన్న పరిహారం చేయండి చాలు, మీ జీవితం ఖచ్చితంగా సంతోషకరంగా మారుతుంది. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.